మెదక్ పట్టణంలోని పిట్లం బేస్ మున్నూరు కాపు సంఘం భవనంలో రాష్ట్ర మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మెదక్ పట్టణంలోని మున్నూరు కాపు సంఘానికి విచ్చేశారు. మున్నూరు కాపులు నలభై లక్షలకు పైగా ఉన్నప్పటికీ ప్రభుత్వాలు సంక్షేమం గురించి పట్టించుకోవటం లేదన్నారు. గడిచిన పదేళ్లలో BRS పార్టీ ప్రభుత్వ హయాంలో ముదిరాజులు, గంగపుత్రులు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, యాదవులు, చేనేత కార్మికులకు వేల కోట్లతో పథకాలు అమలు చేశారు. కానీ తొంభై శాతం వ్యవసాయంపైనే ఆధారపడి జీవనం సాగించే మున్నూరు కాపు కులస్తులు మాత్రం ఎలాంటి సబ్సిడీ పథకాలను నోచుకోలేదని అన్నారు. వరుసగా రెండుసార్లు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా గత ప్రభుత్వంలో మున్నూరు కాపుల నుంచి ఒక మంత్రి, తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, పలువురు కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నా ప్రయోజనం కలగలేదన్నారు. మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్, ఎమ్మెల్సీ కవితపై ధ్వజమెత్తారు.
ముప్పై మూడు జిల్లాల్లో మున్నూరు కాపు కార్పొరేషన్ సాధన కోసమని మేము ప్రెస్ మీట్ రౌండ్ టేబుల్ సమావేశము ఈ గత ఒక త్రీ డేస్ నుంచే ఇది నాలుగో రోజు. మరి ఇప్పటివరకు కూడా పది జిల్లాలు కంప్లీట్ చేసాం. ముందట తెలంగాణలో అతిపెద్ద టెంపుల్ అయిన రాజరాజేశ్వర స్వామి దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం, మరి ఎల్లుండే మహాశివరాత్రి రోజున శివుడిని కోరుకొని మేము మున్నూరు కాపులము అరవై లక్షల మంది ఈరోజు ఈ తెలంగాణలో ఉన్నాము. మరి అన్ని కులాలన్నీ ముందటికెళ్ళాయి. మరి మేము రాజకీయంగా వెనుకబడ్డాము, ఆర్థికంగా వెనుకబడ్డాము. మరి గత పది సంవత్సరాలు కూడా ఏ పథకం లే ఏ పథకం నోచుకోనే నోచుకోలేని కులం ఉందంటే ఓన్లీ మున్నూరు కాపు. ఎందుకంటే ఈరోజు ఎస్సీకి కార్పొరేషన్ ఉంది, ఎస్టీకి కార్పొరేషన్ ఉంది, మైనార్టీ కార్పొరేషన్ ఉంది. మరి బీసీలలో ఐదు ఆరు పెద్ద కులాలలో సంఖ్యలో ఉన్న కులాలు యాదవులు, వాళ్లకు పది సంవత్సరాలు ఏటా ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకున్నారు. మరి పద్మశాలులు టెక్స్టైల్ పార్కులు, హ్యాండ్లూమ్స్ వాళ్ళు ఆ కులం కూడా గౌరవ పద్మశాలీలు కూడా సుమారు పదివేల కోట్ల రూపాయలు ప్రతి ఎవ్రీ ఇయర్ తీసుకున్నారు. మరి గంగపుత్రులు, ముదిరాజులు, బీసీలలో ఉన్న గౌరవ మా కులస్తులందరూ కూడా వాళ్ళకు కూడా చేపల చెరువులని వాళ్ళకు కూడా కొన్ని పథకాలు అందినాయి. మరి ఈరోజు గౌడ్స్ చూస్తే బీసీలలో మరి వారికి కూడా గీత కార్మికులకు కూడా ఎన్నో విధాలుగా వైన్స్లలో, బార్లలో టెన్ పర్సెంట్ ఆదాయంలో వారికి వాటా ఇచ్చినారు పోయిన పది సంవత్సరాలు రా బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు కేసీఆర్ గారు. మేము మా వాళ్ళు ఇరవై మంది ఉన్నారు. ఎంతమంది? తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ఒక మంత్రి, ఫస్ట్ మంత్రి జోగురామన్న గారు, మరి తర్వాత బీసీ శాఖ మంత్రి వర్యులు గంగుల కమలాకర్ గారు, మరి ఇద్దరు ఎంపీలు కేశవరావు గారు ఉన్నారు, మా గౌరవ అధ్యక్షులు వద్దిరాజు రవిచంద్ర గారు ఉన్నారు, మరి కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు. ఇరవై మంది దగ్గర కూడా మా పది సంవత్సరాలు గడప గడప ఎక్కినాను. ఎన్నో మండల ఆఫీసులలో వినతి పత్రాలు మా జిల్లా వ్యాప్తంగా ఇచ్చినాం.
ఉత్తరాలు రాసాం, లాస్ట్కి వస్తాయి దాదాపు ఒక యాభై వేల ఉత్తరాలు నేనే ప్రింట్ చేసి అన్ని జిల్లాలకు పంపించిన, అన్ని అన్ని అక్కడ ఆ ప్రగతి భవన్ ముందు చెత్తబుట్టలు పడేస్తారు తప్ప ఏ రోజు కూడా మరి కేటీఆర్ గారు కానీ, కవిత మేడం గారు కానీ, మరి హరీష్ రావు గారు కూడా మేము కార్పొరేషన్ ఇప్పిస్తామని చెప్పినారు, కానీ వాళ్ళు ఇవ్వలేకపోయినారు. మున్నూరు కాపులు రెండు సార్లు ఆ గవర్నమెంట్కి మేము సపోర్ట్ చేస్తాం. మరి వారు అధికారంలో ఉన్నారు, బీసీలలో అందరికి న్యాయం చేశారు, ప్రతి ఒక్క కులస్తునికి ఏదో పథకాల రూపంలో వేల కోట్ల రూపాయల లాభం జరిగింది. కానీ మున్నూరు కాపులకు మాత్రం న్యాయం జరగలేదు. ఎందుకంటే రెండు ఇరవై సంవత్సరాల నుంచి నేను కులంలో పనిచేస్తున్నా. నేను కూడా ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి కులానికి అంకితమై ఈ రోజు పది జిల్లాలు ఉంటే ముప్పై మూడు జిల్లాలల్లో అధ్యక్ష కమిటీలు, మండల కమిటీలు, గ్రామ కమిటీలు, సుమారు పదివేల గ్రామాల్లో ఈ రోజు మున్నూరు కాపు సంఘాలు ఉన్నాయి, మండల కమిటీలు ఉన్నాయి, ముప్పై మూడు జిల్లాల్లో కమిటీలు ఉన్నారు, బలంగా ఉన్నారు. ఈ రోజు అయితే మున్నూరు కాపులందరూ ఐక్యతగా ఉన్న రాజకీయంలో నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కమ్మలు ముఖ్యమంత్రి అయినారు, వెలమలు ముఖ్యమంత్రి అయినారు, రెడ్డిలు అయినారు.